నరసరావుపేట ఎక్సైజ్ శాఖ సంబంధించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈగల్ తరపున అభినందనలు తెలుపుతున్నాం. నిన్న ప్రత్యేకంగా వాళ్ళు ఒక మంచి ఆపరేషన్ చేసి ఒక షాప్లోని గంజాకు సంబంధించిన చాక్లెట్స్ కొన్ని పట్టుకోవడం జరిగింది. ఈ గంజా సంబంధించి చాక్లెట్ సంబంధించి విషయాలు తెలుసుకోవడం కోసం నేను నరసరావుపేట రావడం జరిగింది. ప్రత్యేకంగా ఎక్సైజ్ డిపార్ట్మెంటు, పోలీసు, అదేవిధంగా ఈగల్ సంయుక్తంగా మేము ఇక్కడ కొంత మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా గంజా, డ్రగ్స్ మన సమాజాన్ని అంతర్గతంగా చాలా బలహీనపరుస్తున్నాయి. వీటి కోసం సంయుక్తంగా కార్యాచరణ రూపొందించడం కోసం ప్రభుత్వం కూడా ఈగల్ అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చింది. మేము అందరినీ కూడా ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. 1972 టోల్ ఫ్రీ నెంబరు 1972. ఎక్కడైనా సరే ఇటువంటి చాక్లెట్లు కానీ, గంజా కానీ, డ్రగ్స్ కానీ, ఎటువంటి మాదక ద్రవ్యాలు విక్రయాలు జరుగుతున్నా, సరఫరా జరుగుతున్నా, కన్జ్యూమ్ చేస్తున్నా, అంటే వాడుతున్నా కూడా ఈ నెంబర్కి కాల్ చేయాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాం. అదేవిధంగా వీటి మీద కూడా ప్రత్యేకంగా సంయుక్తంగా మాట్లాడుకుని ఎట్లా దీని మీద ముందుకు పోవాలో ఆలోచిస్తున్నాం. ఇదివరకు కూడా వైజాగ్ 2 టౌన్లోని ఒక కేసు, అదేవిధంగా ఎక్సైజ్లో కూడా సుమారుగా 3 కేసులు నమోదైన తెలుస్తుంది. వేరే చోట్ల కూడా ఇటువంటి పరిస్థితులు ఉంటాయి, ఇంకా మాకు తెలియజేయాల్సిందిగా ప్రజలందరినీ కూడా.